పద్దెనిమిదో కీర్తన నలభై వచనము మొదటి భాగం. నా శత్రువులను నీవు వెనుకకు నీవు మల్ల చేసితివి, నా శత్రువులను వెనుకకు నీవు మల్ల చేసితివి. కాబట్టి కొన్నిసార్లు మనము శత్రువుతో పోరాడేటప్పుడు శత్రువు మీద జయము దేవుడు అనుగ్రహించడు, కానీ శత్రువును అలానే ఉంచుతాడు, అయితే శత్రువును వెనక్కి తిప్పుతాడు. కాబట్టి చాలాసార్లు మనము ప్రార్థించినప్పుడు వెంటనే జయము రాదు, అయితే శత్రువును తిప్పుతాడు అంతే. అంటే శత్రువు అక్కడే ఉన్నాడు కానీ వెనక్కి తిరిగి ఉన్నాడు అంతే. కాబట్టి కొన్నిసార్లు దేవుడు ఆ విధముగా శత్రువును తిప్పేవాడు ఉంటాడు. ఇది కూడా దేవుని కార్యం. చూడండి, రెండవ సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము నలభై ఒకటవ వచనం. రెండవ సమూయేలు గ్రంథము ఇరవై రెండు నలభై ఒకటి. నా శత్రువులను వెనుకకు మల్లజేయుదువు, నన్ను ద్వేషించు వారిని నేను నిర్మూలము చేయుదును. నా శత్రువులను వెనుకకు మల్ల చేయుదువు. కాబట్టి దేవుడు శత్రువులను త్రిప్పేవాడుగా ఉంటాడు. కాబట్టి మొదటి విషయం ఏమిటంటే, శత్రువు మీద జయం మనకు రాదు, కానీ శత్రువును ఆయన తిప్పేవాడుగా ఉంటాడు. కాబట్టి ఆ పరిస్థితుల్లో కూడా మనము మనం దేవుని మీద ఆధారపడి శత్రువు ఉన్నాడు అయినప్పటికీ కూడా మనం కొనసాగాల్సి వస్తుంది. ఎందుకంటే ఆయన వెనక్కి త్రిప్పాడు కాబట్టి. కాబట్టి అదంతా కూడా ఆయన చేయు కార్యం. కాబట్టి శత్రువు కొన్నిసార్లు దేవుని పనిని బహుభయంకరంగా వ్యతిరేకిస్తాడు, బహుభయంకరమైన వ్యతిరేకతలు. కారణం ఏమిటంటే శత్రువు విజృంభిస్తాడు. కాబట్టి దేవుని పని, ముఖ్యంగా దేవునికి ఉద్దేశం ఎక్కడ ఉంటుందో, దేవుని ప్రణాళిక ఎక్కడ ఉంటుందో, శత్రువు చాలా బలం ఎక్కువ ఉంటుంది, అంటే బలంగా పనిచేస్తాడు. చూడండి, యోసేపు జీవితాలు ఎందుకు కష్టాలు రావాలా? మిగతా అన్నలకి వాళ్ళకి ఏమీ రాలేదు, హ్యాపీగా ఉన్నారు అంటే వాళ్ళకి ఏమీ లేదు, దేవుని ఉద్దేశం లేదు. ఏదో పని చేసుకుంటారు, వండుకుంటారు, తింటారు, పండుకుంటారు, ఒకరోజు చేస్తారు. That is the life. ఈ కొత్తగా చెప్పేది ఏమీ లేదు వాళ్ళ జీవితంలో. ఒక యోసేపుకే అలా జరిగింది. ఇదంతా స్టోరీ అంతా రావడము, గుంట అన్న గుంటలో పడేయడము, అమ్మడము, మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్ళడం, ఇదంతా ఎంత సంవత్సరాల సంవత్సరాల చరిత్ర ఏమిటంటే యోసేపు పక్షంగా దేవుని ప్రణాళిక ఉంది కాబట్టి అలా జరిగింది. కాబట్టి దేవుని ప్రణాళిక ఎక్కడ ఉంటుందో అక్కడ వ్యతిరేకత ఉంటుంది. కాబట్టి దేవుడు శత్రువును తరమడు, కానీ తిప్పుతాడు లేదా మలుస్త మల్ మలుచుతాడు. అంటే వెనుకకు అక్కడ రాయబడింది, నీవు మల్ల చేసితివి అంటే వెనక్కి తిప్పావు. ప్రభుకు స్తుత స్తుతులు చెల్లిద్దాం. శత్రువును మల్ల చేయు దేవుడు, ఇది దేవుని కార్యము.